జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము కేవలాత్మ లక్షణం 92వ పద్యం. పుట్టదు గిట్టదు పట్టదు ముట్టదు కొట్టదు తిట్టదు కట్టుబడదు ఎరుగదు మరుగదు కరుగదు ఎరుగదు పెరుగదు విరగదు తరుగబడదు యాడదు పాడదు వాడదు యోడదు వేడదు వేడదు గూడదు జూడబడదు ఎదురదు బెదురదు గదురదు చదురదు ముదురదు వదరదు గదులబడదు జనదు పెరగదు చినగదు వినదు కనదు ఖేదమోద ద్వయములేని కేవలాత్మ. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారి విరచితంపైన భద్రాద్రి రామశతకం కేవలాత్మ లక్షణంలో ఈరోజు మనం 92వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. అచల లక్షణాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. సద్గురు దయచే శిష్య, పుట్టదు గిట్టదు పట్టదు ముట్టదు కొట్టదు తిట్టదు కట్టుపడదు. దీనికి రాకడ లేదు నాయన. రాకడ లేనప్పుడు పోకడ ఎలా ఉంటుంది? అందుకే ఇది పుట్టదు గిట్టదు పట్టదు ముట్టదు. ఒకదానిని పట్టుకునే దానికి కావలసినటువంటిది లేదు శిష్య దీనికి. ఇక దేనిని ముట్టుకునేది కాదు ఇది. ఇక ఒకదానిని కొట్టేటువంటిది కాదు. ఆ స్వభావమే లేదు, ఆ లక్షణమే లేదు ఈ పరిపూర్ణ పరబాహ్యమునకు, ఈ ఉత్తబట్ట బయలుకు. తిట్టేటువంటిది కాదు. ఇవన్నీ ఎప్పుడు ఉంటాయి? కరచరణాది ఇంద్రియ టతితో కూడినప్పుడైతే ఇవన్నీ చేయగలదు. అవేవీ లేనటువంటిది పరిపూర్ణం. ఒకదానికి కట్టుబడుతుందా? కట్టుపడేందుకు వీలవుతుందా పరిపూర్ణం? చూడు శిష్య, అవుతుందేమో చూడు నాయన. అందుకే పుట్టదు గిట్టదు పట్టదు ముట్టదు కొట్టదు తిట్టదు కట్టుపడదు. ఇక ఎరుగదు మరువదు కరుగదు అరగదు పెరగదు విరగదు తరుగుబడదు.
ఎరిగేటువంటి లక్షణము ఉండే జ్ఞాత దీనికి ఎక్కడున్నది శిష్య? ఈ ఉత్తబట్ట బయలుకు ఎరిగే లక్షణము లేదు, మరచే లక్షణము లేదు. ఈ ఎరుగుట మరుగుట అనబడేటువంటివి దేని పనులు? నా పనులు. మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క పనులవి. అలానే కరిగేటువంటి లక్షణము లేదు. ఒక కాలంలో ఉండి మరలా, అంటే స్థిరమైనటువంటి జలం ఘనీభూతం చెందినప్పుడు ఘనరూపంగా ఉండి మరలా కరిగేటువంటి లక్షణం కాదు, చలాచలములు కాదు ఇది. పెరిగేటువంటి లక్షణము లేదు, విరిగేటువంటి లక్షణము లేదు దీనికి. అవి రెండూ లేనప్పుడు తరిగే లక్షణం ఎలా ఉంటుంది శిష్య? ఉండదు నాయన. ఇంకా ఎలాంటిదంటే ఇది ఆడదు పాడదు వాడదు యోడదు వేడదు కూడదు చూడపడదు. నామరూప క్రియాసహితమైనటువంటిదైతే ఇవన్నీ చేయగలదు. అవి ఏమీ కానిది. ఇది చూసేందుకు చూపులకు అందరానటువంటిది, కూడేందుకు వీలు కానటువంటిది. ఇక ఆడే పాడే లక్షణములు ఎలా ఉంటాయి? తన్మాత్ర రహితమైనటువంటిది. దానిలో తన్మాత్రలు లేవు నాయన. అందుకే ఆడదు పాడదు వాడదు యోడదు వేడదు గూడదు జూడపడదు. ఇంకా శిష్య అదరదు బెదరదు గదరదు చదరదు ముదరదు వదరదు గదలబడదు. అదిరే లక్షణం ఎలా ఉంటుంది? ఎందుకు అదురుతుంది అది? దానిని అదిరించేటువంటి వారెవ్వరు? ఏమీ లేదు నాయన. అలానే బెదురుపడే లక్షణము లేదు దానికి. అవన్నీ ఉన్నది నాకు, ఈ గుర్తిరిగే జ్ఞానానికి. ఇక గదర్చేటువంటి గుణము లేదు దానికి, చెదిరిపోయేటువంటి లక్షణము లేదు దానికి, ముదిరిపోయేటువంటి లక్షణము లేదు. అది లేత కాదు, ముదురు కాదు నాయన, ఎప్పుడు ఏక ప్రకారము ఉండబడేటువంటిది. వాగే లక్షణము లేదు, మాట లేనిది, పలుకు లేనిది, కదిలే లక్షణము లేనిది. కదలక ఉండి మళ్ళీ కదిలేటువంటి లక్షణం కాదు నాయన. ఏ కాలమందైనా సరే కదలక శాశ్వతముగా ఉండబడేటువంటిది ఉత్తబట్ట బయలు శిష్య. ఇంకా జనదు పెనగదు చినగదు వినదు కనదు ఖేదమోదద్వయములేని కేవలాత్మ. అది వెళ్ళేటువంటిది కాదు, వచ్చేటువంటిది కాదు, ఒకదానితో పెనబడేటువంటిది కాదు, ముడిపడేటువంటిది కాదు. కర్మజ్ఞానము ముడిపడి ఉండబడేటువంటి ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఎన్నటికీ కాదది. చిరిగిపోయేటువంటిది కాదు, ఇక వినేది కాదు, కనేది కాదు, వినకనరానటువంటిది అది. అయితే గురుమూర్తి వాక్యము విని, గురు విచారణ విని, గురుబోధ విని ఎవరైతే గురు సంజ్ఞతో కంటారో అలాంటి వారికి సాధ్యమయ్యేటువంటిది ఇది. దీనికి సుఖదుఖములు లేవు శిష్య. ఏనాడు సుఖదుఖములు అంటనటువంటిది అది. సర్వకాలములు ఎందు ఏకరీతిగా ఉండబడేటువంటిది. దానికి ఈ రాగద్వేషాలు అవలే అవి లేవు. భూత భౌతిక పదార్థాలు ఏవైతే ఉన్నావో తద్విధానంగా పుట్టి నశించేటువంటిది కాదది. దానికి స్వర్గలోకం, సత్యలోకం, వైకుంఠం, ఈ కైలాసములు ఇవి లేవు దానికి. ఇక క్రమముక్తి, జీవన్ముక్తి, విదేహముక్తి అనబడేటువంటివి లేవు దానికి. ఈ క్లేశ కర్మ జన్మ మరణాది లక్షణము లేదు. అది భావ పదార్థము కాదు నాయన, అభావ పదార్థము కాదది, భావాభావములు మీరినటువంటిది. అందుకే భావాభావ పదార్థము కాదు. ఇంకొక విషయం శిష్య, అది అనుభవ పదార్థము కాదు. అనుభవ పదార్థమైతే నేను ఉండాలి. ఈ అచల పరిపూర్ణమునకు దేశకాలాలు కానీ, జీవేశ్వరులు కానీ, బంధమోక్షములు కానీ, ఇహపరాలు కానీ, స్థితిగతులు కానీ, ప్రమాణ అప్రమేయములు కానీ, సదసత్తులు కానీ, సామాన్య విశేషములు కానీ, ధర్మాధర్మములు కానీ, ఈ వ్యష్టి సమష్టులు కానీ, శీతోష్ణములు కానీ, బాహ్యాంతరములు కానీ ఇవేవి లేనటువంటిది నాయన అది. ఈ త్రిపుటి అయినటువంటి జ్ఞాత జ్ఞాన గేయములు కానీ, అలానే భూత భవిష్యత్ వర్తమానములు కానీ, సృష్టి స్థితి లయములు కానీ, ఉత్తమ మధ్యమ అధమములు కానీ, త్రికరణములు కానీ, ఇతరమైనటువంటి బహుత్వ పదార్థములు కానీ లేవు నాయన. ఇది దీనిని గురించే మహాత్ములు ఇలా అంటారు శిష్య, వ్యర్థో బాహ్యకోపి నాస్తీతి వేద్య నాయం నేయం నేదమస్తీతి వాచ్య నాంతర్బహ్య వ్యాపక వ్యాప్య భేదం జ్ఞానానందాతీత సంపూర్ణ వేద్యం. ఈ అయం వ్యర్థం బాహ్య కోపీన భవతి అనేటువంటి ద్వాదశాక్షరి మంత్రమునందు గల ఈ వ్యర్థ బాహ్య కోపీన భవతే అనే దాని అర్థం ఈ శ్లోకం చెప్తూ ఉంది శిష్య. ఈ అచల పరిపూర్ణము ఆది అని కూడా చెప్పేదానికి లేదు నాయన. ఇది ఉన్నదని కానీ లేదని కానీ తెలిసేందుకు వీలు కాదు శిష్య. అది అంతరమని కానీ బాహ్యమని కానీ వ్యాపకమని కానీ భేదములు లేనటువంటిది నాయన అది.
ఇది జ్ఞానానందములకు అతీతమై సర్వత్రా సంపూర్ణముగా నిండి ఉన్నది అని మనకు గురు కరుణ ద్వారా తెలియపడాలి, అలా ఎరగబడాలి. ఎరిగినది ఇక మరలా లేదు శిష్య. అలాంటిది నాయన ఇది. ఈ అచల పరిపూర్ణ కేవలాత్మ అనబడేటువంటిది ఏనాడు పుట్టక గిట్టక పట్టక ముట్టక కొట్టక తిట్టక కట్టుబడక ఎరుగక మరుగక కరుగక ఎరుగక పెరుగక విరుగక తరుగుబడక ఆడక పాడక వాడక యోడక వేడక గూడక జోడబడక అదరక బెదరక కదరక చెదరక ముదరక వదరక కదలబడక జనకక పెనకక చెనకక వినక కనక ఖేద మోద ద్వయము లేనటువంటిది ఏదైతే ఉన్నదో అది అచల పరిపూర్ణ కేవలాత్మ. రమ్యగుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. జై గురుదేవా.